Srikrishna Leela Rincholi సుదాముని కథ. భవ్య మకరందమును గ్రోలు భ్రమరమట్లు ఆ సుదాముని ధామమ్ము నరసిజేరి వాని చితాబ్జ సంస్థిత భక్తి మధువు బడసి ప్రోచిన శౌరికి ప్రణతులిడుదు. మధురా నగరంలో హరిభక్తి తత్పరుడైన సుదాముడు అనే మాలాకారుడుండేవాడు. సుందరమైన పరిమళ భరితములైన మాలలనడం అతని వృత్తి. బలరామకృష్ణులు మధురా నగరంలో ప్రవేశించాక సుదాముని గృహాన్ని వెతుక్కుంటూ వెళ్లారు. వారి రాక అతనికెంతో ఆనందాన్నిచ్చింది. అందమైన మాలలను వారికి సమర్పించి సుదాముడు భక్తితో ప్రణమిల్లాడు. శౌరి వానిని నీకేం కావాలో కోరుకో అన్నాడు. అందుకు సుదాముడు, నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయయును తాపసమందార నాకు దయసేయగదే అని ఎంతో వినయంగా పలికాడు. పోతనగారి ఈ పద్యం రాని తెలుగువాడంటూ ఉండడు. సనాతనులెంతో మంది తమ పూజను ఈ పద్యంతో ముగిస్తూ ఉంటారు. ఇంతకు ఈ సన్నివేశం వల్ల తేలేదేమంటే, తుమ్మెద మంచి మకరందాన్ని వెతుక్కున్నట్టు భగవంతుడు కూడా సద్భక్తి అనే మకరందం కోసం వెతుకుతూ ఉంటాడు. అది లభించే చోటుకు తానే తరలి వెళ్తాడు. వారి హృదయ కమలంలోని భక్తి మకరందాన్ని గ్రహించి వారిని అనుగ్రహిస్తాడు. రచన పద్య పఠనం DVM Satyanarayana.